పుల్కల్ మండలం సింగూరు గ్రామంలో కొలువుదీరి భక్తుల కోరికలు తీర్చేందుకు కొంగు బంగారంలా విరజిల్లుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి 38వ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా మొదలైంది.
చిన్న కళ్యాణ సీతా వెంకటేశ్వర స్వామి వారి జాతర బ్రహ్మోత్సవాలు గత 37 సంవత్సరాలు జరుగుతున్నవి. ఇప్పుడు ఇది 38 సంవత్సరం ఇది. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నవి. వీటికి మన సింగూరు పరిసరాలు కాకుండా, సంగారెడ్డి జిల్లా కాకుండా వేరే జిల్లా నుంచి కూడా యాత్రికులు వచ్చి ఈ ఆలయంలో దేవుని ముఖ్య మహిమతోని వాళ్ళు అభీష్టములు కూడా నెరవేర్చుకున్నారు. వారందరూ కూడా అనుకున్న పనులైనవి. అంత మహిమ ఈ భగవంతుడైనా. ఈ భగవంతుని ఎవరైతే సేవించుకుంటారో, మనసులో తలుచుకుంటారో వారికి ఆ భగవంతుడు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారికి సుఖము, శాంతి, సంతోషం కలిగిస్తాడు. మరియు ఈ బ్రహ్మోత్సవాలు కూడా గత 4 సంవత్సరాల నుంచి కాకుండా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున, అంటే సుమారుగా 4 రోజుల పాటు వైభవంగా జరగడానికి ఆలయ ధర్మకర్తలు నిశ్చయించినారు. దీనికి అందరూ కూడా పరిసరాల గ్రామస్తులు ఎక్కువ మంది కూడా రావడానికి ఉద్యుక్తులున్నారు. ఈ మధ్యనే దీనికి అంగరంగ వైభవంగా అలంకరణ చేసినారు. మరియు ఎల్లుండి ఆదివారము అంటే మాఘశుద్ధ పంచమి రోజున పుణ్యవాచనము అంకురార్పణంతో ప్రారంభమై సోమవారం నాడు స్వామివారి తిరుకల్యాణము, కుంకుమార్చన ఉంటవి. రాత్రికి ఏకాంత సేవ, మంగళవారము పొద్దున సప్తదశ అంటే 17 కలశాలతోని స్వామివారికి 17 ద్రవ్యాలతో కూడా అభిషేకిస్తారు. తర్వాత సామూహిక సత్యనారాయణ వ్రతం ఉంటుంది. తదనంతరము రాత్రికి అంగరంగ వైభవంగా అలంకరించిన ఆ దివ్య రథంలో స్వామివారు ఊరేగింపుగా వెళ్ళి అందరినీ కూడా అనుగ్రహించి మళ్ళీ ఆలయానికి వచ్చి ఏకాంత సేవ ఉంటుంది. బుధవారం రోజున అవభృత స్నానము అంటే స్వామివారికి కూడా స్నానం చేయిస్తారు. మరియు పూర్ణాహుతి ఉంటుంది. మరియు ధర్మకర్తలకు, విశేష కార్యకర్తలకు మరియు పరిసరాలందరి భక్త జనావళికి కూడా ఆశీర్వాదం ఉంటుంది. జై శ్రీ.